ఈ మధ్యనే నిర్మాతగా కోర్ట్ సినిమాతో సూపర్ హిట్ అందుకున్నాడు న్యాచురల్ స్టార్ Nani. ఓ పక్క హీరోగా సక్సెస్ఫుల్ సినిమాలు అందిస్తూ మరోపక్క నిర్మాతగా కూడా తన అభిరుచికి తగిన సినిమాలు చేస్తుంది. హీరోగా నిర్మాతగా Nani డబుల్ రోల్ పరిశ్రమకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. సినిమా విషయంలో Nani తీసుకునే కొన్ని నిర్ణయాలు కాస్త సాహసోపేతంగా ఉన్నా అందుకు తగినట్టుగానే ఫలితాలు ఉంటాయి. కోర్ట్ సినిమా ఈ రేంజ్ సక్సెస్ అయింది అంటే అది Nani వల్లే. ఎందుకంటే Nani నిర్మించాడు కాబట్టే ఆ సినిమా ఇంతగా జనాల్లోకి వెళ్ళింది. ప్రియదర్శి తప్ప అందులో పెద్దగా తెలిసిన నటులు కూడా లేరు. కానీ Nani బ్రాండ్తో వచ్చిన సినిమా కాబట్టి 50 కోట్ల మార్క్ కలెక్షన్స్ రాబట్టింది. ఇక నిన్నటిదాకా కోర్ట్ పనుల్లో బిజీగా ఉన్న Nani నెక్స్ట్ రిలీజ్ HIT 3 మీద ఫోకస్ పెట్టాడు. Shailesh Kolanu డైరెక్ట్ చేసిన హిట్ 3 ఫ్రాంచైజ్ సినిమాకు ఆడియన్స్లో మంచి బజ్ ఉంది. రీసెంట్గా రిలీజైన ఈ సినిమా టీజర్ అంచనాలు పెంచింది. అయితే ఈ సినిమా తర్వాత Nani శ్రీకాంత్ ఓదెలతో చేస్తున్న ప్యారడైజ్ సినిమా విషయంలో మరోసారి రిస్క్ చేస్తున్నట్టు తెలుస్తుంది. నానికి రిస్క్ అలవాటేగా అనుకోవచ్చు. ఇంతకీ ప్యారడైజ్ విషయంలో Nani ఏం చేస్తున్నాడు అంటే, పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ ప్లాన్ చేస్తున్న ఈ సినిమాలో హీరోయిన్గా ఒక కొత్త అమ్మాయికి ఛాన్స్ ఇస్తున్నారట. అంటే తెలుగులో కొత్త కానీ ఆల్రెడీ వేరే భాషల్లో సక్సెస్ఫుల్ సినిమాలు చేసిన కథానాయికనే తెస్తున్నారట. ప్యారడైజ్ సినిమా Nani కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో వస్తున్న సినిమా. ఈ సినిమా విషయంలో ప్రతి నిర్ణయం సినిమా మీద ఎఫెక్ట్ పడేలా చేస్తుంది. అలాంటిది Nani ఇలా కొత్త హీరోయిన్తో చేయడం కాస్త రిస్కే అని చెప్పొచ్చు. అయితే ఆల్రెడీ సౌత్లో ఉన్న హీరోయిన్స్ అందరితో జత కట్టిన Nani మళ్లీ వాళ్లను రిపీట్ చేయడం ఇష్టం లేకని ఈ నిర్ణయం తీసుకున్నాడని తెలుస్తుంది. అయితే కంటెంట్ మీద నమ్మకంతో సినిమాలు చేసే Nani ఎలాంటి డెసిషన్ తీసుకున్నా నెక్స్ట్ లెవెల్ అనేలా ఉంటుంది. మరి ప్యారడైజ్ విషయంలో తన నిర్ణయం ఎలా ఉండబోతుందో చూడాలి.